Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ థర్టీ ఎయిట్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. డర్టీ విలేజ్ గర్ల్ అంటున్నావు, ఇదేనా మేము నీకు నేర్పించిన సంస్కారం? ఏంటా మాటలు అని సీరియస్గా అడిగారు ఆవిడ. మరి ఇలా మాట్లాడక ఇంకెలా మాట్లాడమంటావు మమ్మీ? నాకు పల్లెటూరులు అన్నా అక్కడ మనుషులు అన్నా అస్సలు నచ్చరు. I hate that bloody dirty villages, dirty ugly girls. అక్కడ కొంచెం కూడా నీట్నెస్ ఉండదు, మనుషులు నీట్గా ఉండరు, చుట్టూ పరిసరాలు నీట్గా ఉండవు. ఎప్పుడు ఆ పశువుల గోల, పేడకంపు, గతుకుల రోడ్డులు. అక్కడ వాళ్ళకి మినిమం నాలెడ్జ్ కూడా ఉండదు. ఎక్కడ ఎలా ఎవరితో మాట్లాడాలి, ఎవరిని ఎలా చూసుకోవాలి లాంటి చిన్న చిన్న థింగ్స్ కూడా తెలియవు. అలాంటి వాతావరణమే నచ్చని నాకు ఈ లోకంలో ఆడపిల్లలే దొరకనట్టు పోయి పోయి అక్కడ అమ్మాయిని భార్యగా సెలెక్ట్ చేస్తారా? No, never, I cannot do this. అలాంటి డర్టీ విలేజ్ గర్ల్లో పుట్టి పెరిగిన అమ్మాయిని నేను చస్తే పెళ్లి చేసుకోను. అసలు విలేజ్ అమ్మాయి నా భార్య అని ఇమాజిన్ చేసుకోవడానికి కూడా నాకు మనసొప్పడం లేదు. I really hate that villages and village girls. I don't marry that village girl అని మొహాన్ని చాలా అంటే చాలా వికారంగా పెట్టుకుని చెప్తాడు విహాన్. విహాన్ పదే పదే dirty villages, dirty village girls అని అనడం విన్న జానకి గారికి బాధ, కోపం రెండూ సమానంగా వచ్చాయి. రఘురాం గారికి కూడా విహాన్ అన్నిసార్లు పల్లెటూర్లని తక్కువ చేసి అసహ్యంగా మాట్లాడడం ఏమాత్రం నచ్చలేదు. కానీ విహాన్కి సమాధానం తను చెప్పడం కంటే తన భార్య జానకి అయితే సరిగ్గా చెప్పగలదు అనుకుని సైలెంట్గా జానకి గారి రియాక్షన్ కోసం చూస్తుంటారు. విహాన్ మాటల్లో అన్నిసార్లు పల్లెటూరు గురించి చులకనగా విన్న జానకి గారు చాలా కోపంగా, please stop talking to you Vihaan, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అసలు అర్థమవుతుందా? మన దేశానికే పట్టుకొమ్మల్లాంటి పల్లెటూర్లని పట్టుకుని ఇంత చులకనగా అసహ్యంగా మాట్లాడడానికి నీకు నోరెలా వస్తుంది? పల్లెటూర్ల గురించి నీకు ఏం తెలుసని ఇంత చీప్గా మాట్లాడుతున్నావు? ఏమన్నావు? అక్కడ మనుషులకి నీట్నెస్ తెలియదా? నిజమే, అక్కడ మనుషులకి నీట్నెస్ తెలియదు కాబట్టే ఇరవై నాలుగు గంటల్లో ఎక్కువ శాతం ఎండకి గాలికి పొలాల్లో పనులు చేసి ఎంతో కష్టపడి వాళ్ళ రక్తాన్ని చెమటగా దారపోసి పంటలు పండిస్తూ మనలాంటి రిచ్ సిటీ వాళ్ళ కడుపు నింపుతున్నారు. వాళ్ళక్కడ ఆ ఎండల్లో కష్టపడి పంట పండిస్తేనే మనలాంటి వాళ్ళందరూ చక్కగా ఇక్కడ ఏసీ రూముల్లో కూర్చుని ఆన్లైన్లో ఆర్డర్లు పెట్టుకుని కొనుక్కుని బిందాస్గా బతికేస్తున్నాం. అదే వాళ్ళు కూడా మాకెందుకు ఇంత కష్టం, ఇప్పటి వరకు చేసిన శ్రమ చాలు, విశ్రాంతి తీసుకుందాం అని పంటలు పండించడం మానేస్తే మీలాంటి రిచ్ పర్సన్స్ ఏం తిని బతుకుతారో తెలుస్తుంది. రైతులు నువ్వంటున్న ఆ పల్లెటూరి మనుషులు అంత శ్రమ పడుతున్నారు కాబట్టే మీకు నచ్చినవి కొనుక్కుని తృప్తిగా తినగలుగుతున్నారు. వాళ్ళే ఆ కష్టం చేయడం మా వల్ల కాదు అని చేతులు ఎత్తేస్తే అప్పుడు ఆ క్షణం అలాంటి వాళ్ళ విలువ మీలాంటి వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఎలాంటి కల్మషం లేకుండా స్వచ్ఛమైన మనస్తత్వాలు కలిగిన పల్లెటూరి మనుషుల్ని మురికి వాళ్ళు, మంచి చెడు విలువలు లేని వాళ్ళు అంటావా? వాళ్ళకి ఎప్పుడు ఎక్కడా ఎవరితో ఎలా బిహేవ్ చేయాలో తెలియదు అని కదా నువ్వు అన్నావు. నిజమే విహాన్, నువ్వన్నట్టు వాళ్ళకి మనలా కన్నింగా ఉండడం తెలియదు. లోపల ఒకటి పెట్టుకుని బయటకి ఒకటి మాట్లాడడం రాదు. ఒక మనిషి పట్ల కడుపులో గంపెడు కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుని పైకి మనలా అవసరాల కోసం ఫేక్ స్మైల్స్ ఇవ్వడం వాళ్ళకి చేత కాదు. కారణం వాళ్ళింకా మనంత అప్డేట్ అవ్వలేదు కదా. వాళ్ళు మనుషులు మనసులు కూడా ఇంకా కల్తీ అవ్వలేదు. అందుకే వాళ్ళు వాళ్ళలానే మనసుకు నచ్చినట్టుగా అందరూ మనవాళ్లే అన్నట్టుగా స్వచ్ఛమైన మనసుతో ప్రేమ ఆప్యాయతలతో ఉంటారు. ఇవన్నీ నీకు అర్థం కావులే. చిన్నప్పటి నుండి సిటీలో పుట్టి పెరిగిన నీకు కల్తీ మనుషులు, కన్నింగ్ బిహేవియర్స్ తప్ప ప్యూరిటీ గురించి తెలియదు అని ఒకలాంటి కోపం, బాధ మిక్స్ చేసిన గొంతుతో చెప్తారు జానకి గారు. ఆవిడ అంతలా చెప్పినా సరే విహాన్కి ఆ మాటలు అన్నీ ట్రాష్ అని, అనవసరంగా వాళ్ళ గురించి డిస్కషన్ పెట్టి టైం వేస్ట్ చేస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. అందుకే చాలా విసుగ్గా మొహం పెట్టి, please stop this topic mom, ఎందుకు ఇప్పుడు ఆ పల్లెటూరి వాళ్ళ గురించి క్లాస్ తీసుకుంటున్నావు నాకు? మన మధ్య ఆ విలేజ్ పీపుల్స్ గురించి డిస్కషన్ అవసరమా? నువ్వు ఎంతసేపు ఎన్ని విధాలుగా చెప్పినా సరే నా మనసు మారదు. నాకు ఆ విలేజెస్ మీద, అక్కడ ఉన్న అమ్మాయిల మీద ఒపీనియన్ చేంజ్ అవ్వదు. టు బీ ఫ్రాంక్ చెప్పాలి అంటే నువ్వు చెప్పే ఆ అమ్మాయి నాకు చిన్నప్పుడే నచ్చలేదు. అది దాని జిడ్డు మొహం, ఎప్పుడూ మట్టి పేడ పిసుక్కుంటూ ఆ డర్టీ గేదెల పాకలో ఉండేది. అది నచ్చకే నేను తనతో ఆటలు కూడా ఆడుకోవడానికి ఇష్టం చూపించలేదు. ఆ అమ్మాయి, అక్కడ వాతావరణం నాకు నచ్చకే నువ్వెంతలా బతిమాలినా నేను ఆ ఊరికి రావడానికి ఒప్పుకోలేదు.
చిన్న పిల్లాడిని అప్పుడే నచ్చని నాకు ఇప్పుడు నచ్చుతుందా? ఈ టాపిక్ నువ్వెంత డిస్కస్ చేసినా మన టైం వేస్ట్, నీ ఎనర్జీ వేస్ట్ తప్ప నో యూజ్. నాకు పల్లెటూరి వాళ్ళు నచ్చరు, I hate them అని మొహాన్ని అదోలా పెట్టుకుని చెప్తాడు. అతను చెప్పింది మొత్తం కూల్గా విన్న జానకి గారు విహాన్కి ఎంత చెప్పినా అతని బుర్రలోకి ఏమీ ఎక్కలేదని, తన మాటలు అతనిపై ఎలాంటి ప్రభావం చూపించలేదని అర్థమయ్యి ఇంకా అలా కాదని విహాన్ వైపు సూటిగా చూస్తూ, నీకు పల్లెటూరులు పల్లెటూరు వాళ్ళు నచ్చరు, నువ్వు పల్లెటూరి వాళ్ళని హేట్ చేస్తున్నావు రైట్ అని అంటుంది చేతులు కట్టుకుని నిలబడి. ఆ మాటలకి విహాన్ అసహనంగా చూస్తూ, ఇప్పటి వరకు నేను గొంతు చించుకుని మరీ చెప్పింది అదే కదా మమ్మీ, నువ్వెన్నిసార్లు అడిగినా అదే మాట చెప్తా, I hate village peoples అంటాడు కఠినంగా. ఆ మాటలకి జానకి గారు విరక్తిగా నవ్వుతూ, అంటే నువ్వు మీ మమ్మీని కూడా హేట్ చేస్తున్నావు కదా అని మొహంలో ఎలాంటి భావాలు కనిపించకుండా అడిగారు. వాట్ అని ఆశ్చర్యంగా ఫేస్ పెట్టి, what are you talking mom, నేను నిన్నెందుకు హేట్ చేస్తాను, నీకు తెలియదా నేను నిన్ను ఎంత లవ్ చేస్తున్నానో, I love you mom, I love you so much అని నార్మల్గా ఫేస్ పెట్టి చెప్తాడు విహాన్. అదేంటి విహాన్, ఇప్పుడే కదా నువ్వు విలేజ్ పీపుల్స్ నీకు నచ్చరు, హేట్ చేస్తున్నాను అని చెప్పావు, ఇంతలో మాట మారుస్తున్నావేంటి అని షార్ప్గా చూస్తూ అడిగారు జానకి గారు. వాట్, నేనెప్పుడు మాట మార్చాను మామ్, వాళ్ళ విషయంలో నా డెసిషన్ ఎప్పుడూ చేంజ్ అవ్వదు, I sticked on my words అని స్ట్రాంగ్గా చెప్తాడు. ఓహ్ రియల్లీ, మరి ఇప్పుడే నీకు నేనంటే చాలా ఇష్టమని, నువ్వు నన్ను లవ్ చేస్తున్నా అని చెప్పావు, అది అబద్ధమా మరి అని సూటిగా ప్రశ్నిస్తుంది. నో నో, అది అబద్ధం ఎందుకు అవుతుంది మామ్, అది నిజం, I'm really love you so much అంటాడు Vihaan. What do you mean Vihaan, నువ్వు పల్లెటూరి మనుషుల్ని హేట్ చేసేది నిజమైతే నన్ను కూడా హేట్ చేస్తున్నట్టే కదా అని ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ని హైడ్ చేసి అడిగారు జానకి గారు. ఆమె మాటలు అర్థం కానట్టుగా మొహం పెట్టి, అసలు దానికి దీనికి సంబంధం ఏంటి మమ్మీ, నువ్వెందుకు ఇలా అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు అని క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి మరీ అడిగాడు విహాన్. సంబంధం ఎందుకు లేదు, చాలా సంబంధం ఉంది కాబట్టే మాట్లాడుతున్నా, నేనేం మీనింగ్లెస్గా మాట్లాడడం లేదు, నా మాటల్లో చాలా మీనింగ్ ఉంది, బట్ నీకే అర్థం కావట్లేదు అంటారు జానకి గారు. అదేంటో కాస్త అర్థమయ్యేలా చెప్పు మమ్మీ, నిజంగా ఆ క్వశ్చన్ ఏంటి, నేను వాళ్ళని హేట్ చేస్తే నిన్ను హేట్ చేసినట్టా ఎలా అని అయోమయంగా అడిగాడు. ఎలా అంటే నేను కూడా ఆ పల్లెటూరి మనిషినే కాబట్టి, నేను నువ్వు అంటున్న ఆ డర్టీ విలేజ్లోనే పుట్టి పెరిగిన అమ్మాయిని కాబట్టి అని సూటిగా చెప్తారు జానకి గారు.
ఏం మాట్లాడుతున్నావు మామ్ నువ్వు? నువ్వు ఎక్కడ పుట్టినా సరే నువ్వు నా మమ్మీవి కాబట్టి నేను నిన్ను ఎప్పటికీ హేట్ చేయలేను అంటాడు విహాన్. ఇప్పుడు విహాన్ చెప్పిన ఆన్సర్కి జానకి గారి రియాక్షన్ ఏంటో, ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.